స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఓ ప్రేమ కథ విషాదంగా ముగిసింది. అయితే వీరి ప్రేమకు శత్రువులు పెద్దలు కాదు, వారే వారి ప్రేమను నాశనం చేసుకున్నారు. ఓ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ కాస్త చివరకు హత్యతో ముగిసింది. కానీ ఆ హత్య కంటే ముందు ఎంతో విషాదభరితమైన కథ ఉంది. ఏప్రిల్ 23న షాపూర్ పట్వారీగా పనిచేస్తున్న రంజిత్ మ్యాక్రో అనే వ్యక్తి తన భార్య కనిపించడం లేదు అని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పట్వారీ కావడంతో మొదట పోలీసులు అతన్ని అనుమానించలేదు. కానీ రంజిత్ భార్య సరళ తల్లిదండ్రులను విచారించారు పోలీసులు. వారేమో తమకు అల్లుడి మీద అనుమానం ఉందని చెప్పారు. బంధువుల ఇంటికి తరచూ వెళుతున్నాడు, నా కూతురుకు రంజిత్ క్యారెక్టర్ మీద అనుమానం ఉంది కాబట్టి అతన్నే విచారించమన్నారు. చివరకు ఎంత ఎంక్వైరీ చేసినా కూడా లాజికల్ కంక్లూజన్ దొరకలేదు. మరి అసలు జరిగిన హత్య ఎవరు చేశారు? ఈ రంజిత్ జీవితంలోకి సరళ ఎలా వచ్చింది, ఎలా వెళ్ళిపోయిందో ఈ స్టోరీలో చూద్దాం. జబల్పూర్కు దగ్గరలోని కుందాయ్ తాలూకు చౌరాయ్ గ్రామంలో ఉంటోంది సరళ. అందమైన యువతి. ఈమె తండ్రి స్థానిక నాయకుడు, ధనవంతుడు కూడా. చాలా రిచ్గానే పెరిగింది. అయితే తన పెదనాన్న కొడుకు పెళ్లి కుందాంలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. అప్పుడే పెళ్లి కూతురు తరపున వచ్చాడు రంజిత్ మ్యాక్రో అనే యువకుడు. అదే పెళ్లిలో వారిద్దరి చూపులు కలిశాయి. ఆ తర్వాత రంజిత్ చనువు తీసుకుని ఆమెతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వారి పరిచయం కాస్త స్నేహానికి దారితీసింది. ఇక పెళ్లి తర్వాత కేవలం రంజిత్ను కలిసేందుకు అతని అన్న కోసం వచ్చేది. రంజిత్ తన కోసమే సరళ వచ్చిందని తెలుసుకుని ఆమెను తన ఇంటికి తీసుకెళ్లాడు. తమ ఊరంతా తిప్పి చూపించాడు. వారిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. చివరకు ధైర్యం చేసి సరళకు I love you చెప్పాడు. ఆమె కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉంది. అయితే రంజిత్ కుటుంబం మధ్యతరగతి జీవితాన్ని గడుపుతోంది. సాధారణ ఇల్లు, పైగా రంజిత్కు పెద్దగా ఆస్తులు కూడా లేవు. ఇద్దరు సోదరులు, ఓ సోదరి ఉన్నారు. బాధ్యతలన్నీ కూడా తన మీద ఉన్నాయి. ఇదే విషయాన్ని రంజిత్ ముందే సరళకు చెప్పుకొచ్చాడు. కానీ సరళ మాత్రం సినిమా డైలాగులు కొట్టింది. నేను నిన్ను చూసి ఇష్టపడ్డానని చెప్పింది. నీ ఆస్తులతో నాకు సంబంధం లేదు, నేను మా నాన్నకు ఒక్కతే కూతురుని, నాకు ఏది కావాలన్నా ఇచ్చేస్తాడు, కాకపోతే మన పెళ్లికి ఒప్పుకోవాలని సరళ చెప్పింది. ఇద్దరు రహస్యంగా ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. కేవలం రంజిత్ను కలుసుకునేందుకు జబల్పూర్లో కోచింగ్ సెంటర్లో జాయిన్ అయింది సరళ. అయితే ఇంతలో మధ్యప్రదేశ్ పట్వారీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసింది. సరళ అప్పుడే అతనికి విషయం చెప్పింది. పట్వారీ ఉద్యోగానికి కష్టపడాలని చెప్పింది. దీంతో ప్రేమ కోసం ఉద్యోగ వేటలో పడ్డాడు రంజిత్. దాదాపు 6 నెలల నిద్రాహారాలు మాని కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించాడు. అంతే, వారి ప్రేమ పెళ్లి వైపు దారితీసేందుకు బాటలు పడ్డాయి. ఓ రోజున సరళ తన తండ్రికి ప్రేమ గురించి చెప్పింది. మన బంధువుల అబ్బాయి రంజిత్ని ప్రేమిస్తున్నానని చెప్పింది. అతన్నే పెళ్లి చేసుకుంటానంది. కానీ తండ్రి వద్దన్నాడు. ఎందుకంటే రంజిత్ కుటుంబం గురించి వారికి తెలుసు. ఆస్తి లేని యువకుడు, నువ్వు చేసుకుని సుఖపడలేవు, చిన్నప్పటి నుంచి కారులో తిరిగావన్నాడు తండ్రి. కానీ సరళ మాత్రం అతన్నే పెళ్లి చేసుకుంటానంది. అయినా కూడా సరళ తల్లిదండ్రులు ససేమిరా అన్నారు.
ఇక ధైర్యం చేసి రంజిత్ వారింటికి వచ్చి తాను సరళను ప్రేమిస్తున్నానని పెళ్లి చేయమని కోరాడు. తాను బాగా చూసుకుంటానని బ్రతిమలాడాడు. అయినా సరే తాము వేరే వ్యక్తితో పెళ్లి నిశ్చయించాం, నీతో పెళ్లి చేయమన్నారు. ఇక ఆ తర్వాత రంజిత్ కుటుంబ పెద్దలను రంగంలోకి దించాడు. అందరూ కలిసి సరళ తండ్రిని ఒప్పించారు. ఒకటే కులం, పైగా దగ్గర బంధువులు, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు కదా, సరళను బాగా చూసుకుంటాడు, మీరు కూడా చేయందిస్తే వాళ్లే లగ్జరీగా బ్రతుకుతారని చెప్పారు. దీంతో వారి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. 2020లో సరళ తండ్రి గ్రాండ్గా పెళ్లి చేశాడు. కట్నం బంగారంతో పాటు కారు కూడా కొనిపెట్టాడు. అయితే రంజిత్ దురదృష్టం కొద్దీ అతని పోస్టింగ్ సరళ గ్రామానికే పట్వారీగా వెళ్లాల్సి వచ్చింది. వాస్తవానికి అది అదృష్టం అనుకోవాలి, కానీ ఇక్కడే సీన్ రివర్స్ అయింది. సరళ ఇంటికి కాస్త దూరంలోనే ఓ మంచి ఇల్లు కొన్నాడు తండ్రి. అందులో వారిని ఉండమన్నాడు. అదే ఇంట్లో సరళ రంజిత్లు కాపురం పెట్టారు. గ్రామ పట్వారీగా రంజిత్ ఉండడంతో సరళ తండ్రికి కూడా ఉపయోగపడింది. గ్రామంలో డామినేషన్ మరింత పెంచేశాడు. అందుకు రంజిత్ కూడా సహకరించాడు. అయితే 6 నెలలు గడిచిన తర్వాత సరళ తల్లి, ఇతర స్నేహితులు ఆమెకు నెగిటివ్ ఆలోచనలు లెక్కించారు. ఎంత చదువుకొని ఈ రోజుల్లో గ్రామాల్లో ఎవరుంటున్నారు, సిటీలో ఉంటే బాగుంటుందని చెప్పారు. నువ్వు కూడా సిటీలో ఉంటే బాగుంటుంది, ఇక్కడ గ్రామంలో సంతోషం లేదు, జబల్పూర్కి వెళదాం, అక్కడ హాయిగా సినిమాలు షికార్లు తిరుగుతూ ఎంజాయ్ చేయొచ్చు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగానికి రోజు వచ్చి వెళ్ళమని చెప్పింది. నీకు భోజనాలన్నీ కూడా మా ఇంట్లోనే ఏర్పాటు చేయిస్తానని చెప్పింది సరళ. కానీ రంజిత్ ఒప్పుకోలేదు. రోజు ప్రయాణం 100 కిలోమీటర్లంటే నా వల్ల కాదు, స్థానికంగా లేకుంటే నా ఉద్యోగం కూడా పోతుంది, నేను రానంటే రాను, ఎక్కడ ఉద్యోగం ఉంటే అక్కడే ఉంటానని చెప్పేశాడు రంజిత్. మొదట బతిమిలాడిన సరళ ఆ తర్వాత చిరాకు పెట్టడం మొదలుపెట్టింది. ఇంతలో సరళ గర్భవతి అయింది. ఆమెకు డెలివరీ అయ్యే వరకు పుట్టింట్లోనే ఉంది. రంజిత్ కూడా అక్కడే ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు. వారికి పన్నంటి కొడుకు పుట్టాడు. ఆ తర్వాత సరళ భర్తను ఇంకా వేధించడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఓ మహిళతో అక్రమందం పెట్టుకున్నామని కూడా అభాండాలు మోపింది. అది నిజమో కాదో ఎవరికీ తెలియదు. తనకు ఎలాంటి అక్రమ బంధాలు లేవని బ్రతిమలాడుకున్నాడు. సరళ మాత్రం వినలేదు. ఇక చివరకు తన అత్తతో కూడా చెప్పించడం మొదలుపెట్టింది. రంజిత్ మాత్రం వద్దన్నాడు. తాను జబల్పూర్లో ఫ్లాట్ కొంటున్నాను, మన కొడుకు కాస్త పెద్దయ్యాక వెళదామన్నాడు. అయినా సరే వినలేదు. రోజు రోజుకి టార్చర్ పెట్టడం స్టార్ట్ చేసింది. పైగా గ్రామంలో విలువ లేకుండా మాట్లాడుతున్నారని రంజిత్ వాపోయాడు. అయితే ఇంతలో డిండోరి దగ్గరలోని షాపురా గ్రామానికి బదిలీ అయ్యాడు రంజిత్. కానీ కాపురం మాత్రం మార్చలేదు. తనకు పెరిగిన పరిచయాలతో షాపురా గ్రామ పట్వారీగా పనిచేయడం మొదలుపెట్టాడు. అదే గ్రామంలో అతనికి బంధువులు కూడా ఉన్నారు. వారు ఇంటికి తరచూ వస్తూ వెళుతూ ఉండేవారు. అయితే సరళ మొత్తానికి రంజిత్ను అనుమానించింది. నువ్వు బంధువుల ఇంటికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పింది. రంజిత్ మాత్రం భార్య మాట వినడం లేదు. రంజిత్కి ఏమైనా అక్రమందం ఉందని ఆమె అనుమానించి అతన్ని వారించేది. నువ్వు ఉద్యోగం మాత్రమే చేసుకోవాలి, ఆ గ్రామంలో సచివాలయం ఉంది, అందులోనే కూర్చొని రావాలి, నేను లంచ్ బాక్స్ చేసి పెడుతున్నాను, నువ్వు బాక్స్ తీసుకెళ్లకుండా బంధువుల ఇంట్లో ఎందుకు తింటున్నావు, నాకు అది నచ్చడం లేదని సరళ హెచ్చరించింది. అయినా కూడా రంజిత్ మారలేదు. సరే అయితే నువ్వు నన్ను సిటీకి తీసుకెళ్ళు, నేను విలేజ్లో బ్రతకలేను, నాకు ఇక్కడ ఉండాలని లేదు, నా స్నేహితులంతా సిటీలో ఉంటున్నారు, నువ్వు ఎక్కడ తిరిగినా నాకు సంబంధం లేదు, మోడర్న్గా మనం బ్రతుకుదాం, ఇలా విలేజ్లో ఉంటే లాభం లేదని చెప్పుకొచ్చింది. అయినా రంజిత్ మాత్రం నేను ఊళ్ళోనే ఉంటాను, నేను ఎక్కడికి రానని చెప్పాడు. ఇటు సరళ తండ్రి కూడా సిటీలో ఉంటే తాను ఇల్లు కొనుక్కునేందుకు సాయం చేస్తానన్నాడు. కానీ రంజిత్ మాత్రం జాబ్ ఎక్కడుంటే ఎక్కడికే వెళ్ళి బ్రతకడం ఇష్టం లేదు, రోజుకి 50 కిలోమీటర్లు రావడం, 50 కిలోమీటర్లు వెళ్ళడం అస్సలు కుదరదు. కొన్నిసార్లు ఉన్నతాధికారులు వెంటనే రమ్మంటారు, నాకు ఇబ్బందిగా మారుతుందని చెప్పాడు. ఇక చెప్పి చెప్పి అడిగి అడిగి ఇక చెప్పలేక విడాకులు కావాలని కోరింది సరళ. దీంతో కుటుంబ సభ్యులు పంచాయతీ పెట్టారు. సిటీలో కాపురం పెట్టకుంటే తాను కలిసి ఉండను అని చెప్పింది. ఆమె తండ్రి కూడా విడాకులకు మద్దతు పలికాడు. అయితే ఇతర పెద్దలు మాత్రం చిన్న విషయానికి ఇలా విడిపోవద్దని చెప్పారు. అయినా విడాకుల కోసం గొడవ చేస్తూనే ఉంది సరళ. అయితే ఏప్రిల్ 22వ తేదీన ఉద్యోగం కోసం షాపులు వెళుతున్నానని బయలుదేరుతుండగా అడ్డుపడింది సరళ. ఈ రోజు మీ బంధువుల ఫంక్షన్ ఉంది, నేను వస్తాను, నన్ను సాయంత్రం వచ్చి తీసుకెళ్ళమని అడిగింది. కానీ రంజిత్ మాత్రం తనకు పని ఉంది, ఫంక్షన్కి వెళ్ళడం కుదరదన్నాడు. దీంతో సరళ గొడవ పడుతూ ఉండగానే వెళ్ళిపోయాడు రంజిత్. ఆ రోజు జాబ్ పని చూసుకొని సాయంత్రం బంధువులు కనిపించడంతో వారితో కలిసి వివాహ వేడుకకు వెళ్ళాడు. అంతేకాదు, అతని బంధువులు గ్రాండ్గా మద్యం పార్టీ కూడా ఇచ్చారు. అక్కడే మద్యం తాగిన రంజిత్ రాత్రి 11 గంటలకు ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి రాగానే నన్ను ఫంక్షన్కి ఎందుకు తీసుకెళ్లలేదు, నువ్వెందుకు వెళ్ళావని మళ్లీ నిలదీసింది. మద్యం మత్తులో ఉన్న రంజిత్ సమాధానం చెప్పలేకపోయాడు. పైగా దగ్గరి బంధువుల వేడుక ఫోటోలను స్టేటస్లో పెట్టాడు. వాటిలో రంజిత్ నవ్వుతూ దిగిన ఫోటోలున్నాయి. అవి చూసి ఇంకా రగిలిపోయింది సరళ. నువ్వు లేడీస్తో ఫోటోలు దిగుతావు, నీకు పెళ్ళా మాత్రం వెంట ఉండొద్దా అని గొడవ పెట్టుకుంది. ఇద్దరికీ మాటా మాటా పెరిగింది. ఇంతలో కొడుకు నిద్రలేచాడు. ఏడాదిన్నర వయసున్న కొడుకు ఏడవడం మొదలుపెట్టాడు. ఇక సరళ మాత్రం తన నోటికి అదుపు లేకుండా మాట్లాడుతూనే ఉంది. ఆ మాటలకు రంజిత్ విపరీతమైన కోపం తెచ్చుకున్నాడు. భార్య మెడకు ఆమె చీరని చుట్టి దారుణంగా చంపేశాడు. తన తల్లిని చంపుతూ ఉండగా కొడుకు చూస్తూనే ఉన్నాడు పాపం. ఏడుస్తున్న కొడుకుకు పాల బాటిల్ చేతికిచ్చాడు. ఆ తర్వాత గోనె సంచిలో భార్య మృతదేహాన్ని కుక్కి బైక్ పై తీసుకెళ్లి సీతాపూర్ డ్యాం మీద నుంచి నదిలోకి విసిరేశాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చి కొడుకును నిద్రపుచ్చాడు. ఆ మరునాడు ఉదయమే తన భార్య కనిపించడం లేదని పోలీసులకు చెప్పాడు. గ్రామంలోనే ఉన్న అత్తామామలకు కూడా చెప్పలేదు. ఆ తర్వాత తనకు చెప్పకుండా సరళ ఎక్కడికో వెళ్లిపోయిందని పోలీస్ స్టేషన్ నుంచే ఫోన్ చేసి చెప్పాడు. చివరకు పోలీసులు విచారణ చేయడంతో ఏడుస్తూ తప్పు చేశానని, మద్యం మత్తులో దారుణం చేశానని ఒప్పుకున్నాడు రంజిత్. తనకు మనశ్శాంతి లేకుండా చేస్తోంది, రోజు గొడవే, పల్లెటూరులో ఉండనని చెబుతోంది, బంధువుల ఇంటికి వెళితే అనుమానిస్తోంది, మర్యాద లేకుండా మాట్లాడుతుండడంతో కోపంలో చంపానన్నాడు రంజిత్. ఇక రంజిత్ అరెస్టు చేసి జైలుకు పంపారు పోలీసులు. అలా ప్రేమ కథ పెళ్లిగా మారి 4 ఏళ్లకే ముగిసిపోయింది. మరి ఈ స్టోరీలో తప్పెవరిది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.